అందరికీ నమస్కారం. నేను చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ అఫీషియల్ మీడియా కాన్ఫరెన్స్ ఈరోజు మీ అందరికీ welcome. Gaddar Telangana film awards G T F A. So మీ అందరికీ తెలిసిందే, ఈ అవార్డ్స్ ఇవ్వాలని ప్రభుత్వం
సార్, కొద్ది మైక్ దగ్గర పెట్టుకో సార్, ఆడియో రాదు. ఓకే, చూస్తా చూస్తా, నేను ఫ్రేమ్ సెట్ చేసేస్తాను.
సో మీ అందరికీ తెలిసిందే, దీనికోసము గవర్నమెంట్ ఒక కమిటీ వేయడం జరిగింది. నరసింహరావు గారు చైర్మన్గా, వైస్ వైస్ చైర్మన్గా నేనున్నాను ఆ కమిటీలో. సో దీనికి సంబంధించి అవార్డ్ ఎలా చేయాలి ఏంటి అనే దానికోసం గైడ్ లైన్స్ కోసం చాలాసార్లు మీటింగులు చేసి దానికోసం గైడ్ లైన్స్ మొత్తం రెడీ చేయడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ సంబంధించి ఈరోజు మీడియా ద్వారా ట్వంటీ ట్వంటీ ఫోర్లో సినిమాలు నిర్మించిన నిర్మాతలకి ఈ గైడ్ లైన్స్ని అందజేసేలాగా ఇటు ఎఫ్డిసి అండ్ మీడియాని మీడియా ద్వారా చేస్తున్నాం. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎలాంటి అవార్డ్స్ ఉన్నాయో అన్ని అవార్డ్స్ ఉంచుతూ ఒకటి రెండు మార్పులు జరిగాయి, మెజారిటీగా అలాగే ఉన్నాయి. దాంతోపాటు పైడి జయరాజ్ గారి పేరు మీద, అలాగే కాంతారావు గారి పేరు మీద కూడా స్పెషల్ అవార్డ్స్ యాడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఉర్దూ సినిమాకి కూడా ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక అవార్డు పెట్టడం జరిగింది, బెస్ట్ ఫిలిం అవార్డు, అదొకటి యాడ్ అయింది. అంతేకాకుండా టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు nandi awards ఉన్నాయి. తర్వాత రాష్ట్రాలు వేరువేరు అయిన తర్వాత తెలంగాణ ఏర్పాటు, తెలంగాణ సపరేట్గా మనకు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. సో దానికోసం టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ నుంచి